నమస్కారం, SRP news 24లో స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా నిజామాబాదులోని మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జరుపుకున్నారు. చూస్తున్నాండి SRP news 24.
అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసుకున్నాం. తర్వాత రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మరి అక్కడ సభ నిర్వహించుకొని అక్కడనే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులందరికీ కూడా మరి భోజనాలు ఏర్పాటు చేసినారు. తర్వాత ఆ కార్యక్రమం ముగించుకొని సాయంకాల సమయంలో ఇక్కడ వర్ణి చౌరస్తాలో మరి సాయిలన్న గారి ఆధ్వర్యంలో, రామచంద్ర గైక్వాడ్ గారి ఆధ్వర్యంలో మరి సాయంకాల సమయంలో సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. నేను ముఖ్యంగా కోరేది ఒకటే, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆశయాలకు మరి మనం అందరం కూడా అనుగుణంగా నడుచుకోవాలని, రాబోయే రోజుల్లో మరి యొక్క సమావేశం ఇంకా పెద్ద ఎత్తున కూడా జరుపుకుంటారని చెప్పి ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భీమ్.
ఇప్పుడు మన సోదరుడు వెల్డింగ్ నారాయణ గారు తన ఒక సందేశం ఇవ్వాలని కోరుతున్నాను. ఒక్క మాట చెప్పు.
జై భీమ్. ఈ మీద పెద్దలు ఉన్న వారికి నా నమస్కారాలు. ఇక్కడ ఉన్న ముంగట ఉన్న వాళ్ళకు కూడా ధన్యవాదాలు. జై భీమ్. ఇక్కడ ఈ వర్ణి చౌరస్తాలో ఈ ప్రోగ్రాం పెట్టినందుకు చాలా సంతోషంగా, మళ్ళీ నెక్స్ట్ కూడా ఇంకా ఈ పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆలోచన ఉన్నాను. జై భీమ్.
Thank you తమ్మి. ఏవో రాదు రాదు అనుకుంటే.
హలో.
హలో. बोलो रे बोलो जय भीम बोलो, जोर से प्यार से जय भीम बोलो। बोलो रे बोलो जय भीम बोलो, जोर से प्यार बोलो रे बोलो जय भीम बोलो, जोर से प्यार से जय भीम बोलो।
से जय भीम बोलो।
बोलो रे
बोलो जय भीम बोलो, जोर से प्यार से जय भीम बोलो।
बोलो रे बोलो जोर से प्यार से बोलो रे बोलो जोर से प्यार से जय भीम बोलो.
जय भीम बोलो, जय भीम बोलो। जय भीम बोलो,
భరత జాతి ముద్దు బిడ్డ బాబా సాహెబ్ అంబేద్కరుడు.
బాబా సాహెబ్ అంబేద్కరుడు, బాబా సాహెబ్ అంబేద్కరుడు.
భరతరత్న పరమ పూజ్య బాబా సాహెబ్ అంబేద్కరుడు, బాబా సాహెబ్ అంబేద్కరుడు, బాబా సాహెబ్ అంబేద్కరుడు. జగతిలోనే జగతిలోనే గొప్పవాడమ్మో బాబా సాహెబ్ అంబేద్కరుడు, జగతిలోనే గొప్పవాడమ్మో
బాబా సాహెబ్ అంబేద్కర్.